ఆంధ్రప్రదేశ్ IT, విద్యాశాఖల మంత్రి nara lokesh తీసుకున్న ఓ నిర్ణయం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. విశాఖపట్నంలోని వీసీఏ పిసిడిఏ స్టేడియంలో మహిళా క్రికెట్ పేరుతో స్టాండ్ ఏర్పాటు చేయాలనే ప్రభుత్వ నిర్ణయం మహిళా క్రికెట్ ప్రపంచ కప్ విజేత స్మృతి మందనను ఆకట్టుకుంది. స్మృతి తాజాగా లోకేష్ పై ప్రశంసలు కురిపిస్తూ, ఇది మహిళా క్రికెట్ కు పెద్ద ప్రోత్సాహం, ఇతర రాష్ట్రాలు కూడా ఈ నిర్ణయాన్ని అనుసరించాలని పేర్కొంది. ఈ వీడియోను లోకేష్ ట్విట్టర్ అకౌంట్ లో షేర్ చేస్తూ, సాధారణ ఆలోచనతో మొదలైనది ఇప్పుడు మహిళల క్రీడాకారుల సాధికారతకు మార్గం చూపుతుందని చెప్పారు. ఇటీవల విశాఖ స్టేడియంలో ఓ స్టాండ్ను లెజెండ్ మిథాలీ రాజ్ పేరుతో అంకితం చేశారు. అంతకు ముందు మరో స్టాండ్కు జులన్ గోస్వామి పేరు పెట్టారు. ఈ ఆలోచనకు దేశవ్యాప్తంగా ఉన్న మహిళా క్రికెటర్లు, అభిమానులు ప్రశంసలు వెల్లువెత్తుతున్నారు. క్రీడల్లో మహిళలకు గౌరవం, అవకాశాలు పెరగాలని అందరూ కోరుతున్నారు.